నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నిన్న జరిగిన వైసీపీ నేతల్లో జిల్లాల్లో వెన్నుపోటు దినం ర్యాలీలో ఎలా నిర్వహించారో ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే అంబటి రాంబాబు పోలీసుల మీద వాగ్వాదానికి దిగింది ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ఈ రోజున ఆయన మీద కేసు అయితే నమోదైంది గుంటూరు పోలీస్ స్టేషన్లో. తర్వాత ఇంకా ఆ కేసులో ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఏం జరగబోతుంది అంబటి రాంబాబు మీద, తర్వాత వైసీపీ నేతల్లో అంబటి రాంబాబుకి కేసు నమోదైన తర్వాత వాళ్ళ స్పందన ఎలా ఉందో తెలుసుకోబోయేందుకు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, నిన్న జరిగిన ర్యాలీలో ఏపీలో ఏ విధంగా జరిగింది వైసీపీ వాళ్ళది చూస్తూనే ఉన్నారు ప్రజలు. జిల్లాలో ర్యాలీ చేశారు సార్. అయితే నిన్న ముఖ్యంగా చూసుకుంటే అంబటి రాంబాబు పోలీసుల మీద ఎదురు తిరగటం చూశారు. అయితే తర్వాత ఆయన మీద ఈరోజు కేసు నమోదయ్యింది. తర్వాత వైసీపీ నేతల్లోనే ఆయన స్పందన ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్? అందులో ప్రజల స్పందన, ర్యాలీలో జరిగినటువంటి స్పందన ప్రజల్లో ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు నిన్న వెన్నుపోటు దినంగా వాళ్ళు ప్రకటించేసి, అంటే ప్రజల యొక్క అభిప్రాయాలు, ప్రజలు ఇచ్చిన తీర్పుని వాళ్ళు అపహాస్యం చేశారు. అది వాళ్ళు చాలా గొప్పగా భావించేశారు. అంటే ప్రజల యొక్క తీర్పుని గౌరవించాల్సినటువంటి వాళ్ళు గతంలో ఏం జరిగాయంటే, తీర్పు వచ్చిన తర్వాత ఓడిపోయిన వాళ్ళు మేము ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవిస్తున్నాం, మరి గెలిచిన వాళ్ళకి అభినందనలు అని చెప్పేవాళ్ళు. మరి వీళ్ళేమో ప్రజా తీర్పుని ఏ విధంగా అపహాస్యం చేస్తూ వాళ్ళ అవమానకరమైన రీతిలో నిన్న కార్యక్రమం అయితే చేపట్టారు. ఇక్కడ అంబటి రాంబాబు అనే వ్యక్తి మంత్రిగా కూడా పనిచేశారు గతంలో. మరి ఆయన గతంలో మంత్రిగా చేశారు, శాసనసభ్యుడిగా చేశారు. మరి ప్రభుత్వ విధి నిర్వహణలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆటంకం కలగజేస్తే ఏం జరిగిందో వాళ్ళకి తెలియందైతే కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఏదో రూపేణా ఓదార్పు యాత్రలు కావాలి. ఇప్పుడు అంబటి రాంబాబు దగ్గరికి ఇప్పుడు ఓదార్పు యాత్రలు మొదలవుతాయి. పక్క జిల్లాల వాళ్ళు, పేరు నాని ఇలాంటి వాళ్ళందరూ పరిగేసుకుంటూ వస్తారు. అది వాళ్ళకి ప్రచారం చేసుకుంటారు. అన్యాయంగా అక్రమంగా మా మీద అభియోగాలు మోపారు, ఇది ఎర్ర పుస్తకం రాజ్యాంగం నడుస్తూ ఉంది, ఇక్కడ కావాలనే చేస్తున్నారు, ఏ తప్పులు చేయకపోయినా మా వాళ్ళని అదుపులో తీసుకున్నారు ఇప్పటి వరకు అని చెప్పిన ఎవరైతే ఇప్పుడు కారాగారంలో ఉన్నారో ఆ నాయకుల పేర్లు అందరూ చెప్పుకుంటూ వస్తారు. అదే కోవలో నా మీద కూడా ఇట్లా చేశారు, ఎంతమందిని లోన కారాగారంలో పెడతారో చూస్తాము, మేమే అధికారంలో రాబోతున్నాం, మేము ఎంత తెలుస్తామని చెప్పని రేపు పొద్దున వాళ్ళకు ఇంకొక 2-3 రోజులు మాట్లాడే అవకాశం అంబటి రాంబాబు ద్వారా ఈరోజు వాళ్ళకి కల్పించారనమాట. ఎందుకంటే ఆయన పరామర్శించడానికి వస్తారు కదా వీళ్ళంతా వచ్చి, మేము అండగా ఉంటున్నాం, మీరు ఏం చేయాలన్నా కూడా ఎదుర్కోగలం, మాకు తెలుసు అని చెప్పని. వీళ్ళ అదృష్టం ఏంటంటే ఇలా కొన్ని చేసిన వాళ్ళకి మామూలుగా కొంతమందికి ఏమో స్టేషన్ బెయిల్స్ వస్తూ ఉంటాయి, కొంతమందికి ఏమన్నా పెద్దగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే భాగాల్లో ఉండవు. కాబట్టి ఇక్కడ పోలీస్ అధికారి మీద విధి నిర్వహణలో చూసాము వాగ్వాదం, ఒకళ్ళొకళ్ళు అరుచుకున్న విధానం కూడా చూసాము. గతంలో వాళ్ళు బెదిరించిన దానికి కొంతమంది మౌనంగా ఉండేవాళ్ళు. నిన్నైతే ఆ అధికారి గట్టిగానే సమాధానం చెప్పాడు.
దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపొద్దున చూసారా, పోలీసులను అడ్డం పెట్టుకొని పోలీసుల రాజ్యాన్ని నడుపుతున్నారు, ఎర్ర పుస్తకం రాజ్యాంగాన్ని నడుపుతున్నారని చెప్పని ప్రచారం చేసుకునే భాగంగా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, నిన్న జరిగినటువంటి వెన్నుపోటు దినాన్ని ఒకసారిగా మీరు చెప్పారు కదా, జిల్లాలో అన్ని చోట్ల చేశారు, జిల్లా ముఖ్య కేంద్రాల్లో వాళ్ళకి 30% మంది ఓట్లు ఉన్నారని చెప్పుకున్నారు కదా, 39% మంది జనాన్ని సమీకరించుకుంటారు, అందుట్లో అనుమానమే లేదు. ఏ రాజకీయ పార్టీ అయినా చేసేదే. ఒకప్పుడంటే ప్రజల స్పందన వేరేగా ఉండేది, ఈరోజు స్వచ్ఛందంగా తరలొచ్చే పరిస్థితి అయితే లేదు. ఏది ప్రతిపక్ష నేతలు ఏదన్నా చేస్తూ ఉంటే ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు, ప్రజలు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడు స్వచ్ఛంగా ప్రజలు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. 5 సంవత్సరాలు వీళ్ళ పరిపాలన చూశారు, ఇప్పుడు వీళ్ళ పరిపాలన చూసుకుంటున్నారు. మరి 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు 3000 ఉన్నటువంటి సామాజిక భద్రతలో భాగంగా ఎవరికైతే ఈ పింఛన్లు అందుతున్నాయో వాళ్ళందరికీ సకాలంలో అందుతున్నాయి కదా. మరి వాళ్ళ కోపం ఎందుకుంటుంది ఈ ప్రభుత్వం మీద? అలాగే ఉద్యోగస్తులు 1వ తారీఖు నుంచి 2వ తారీఖు లోపు వాళ్ళ ఖాతాలో కూడా డబ్బులు జమ అవుతానే ఉన్నాయి కదా, మరి వాళ్ళ కోపం ఎందుకుంటుంది ఈ ప్రభుత్వం మీద? ఆ తర్వాత విశ్రాంత ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళకు సంబంధించినంత వరకు వాళ్ళకు కూడా 1వ తారీఖు నుంచి 2వ తారీఖు లోపు వాళ్ళ ఖాతాలో జమ అవుతానే ఉన్నాయి కదా, మరి వాళ్ళ కోపం ఎందుకుంటుంది? ఇప్పుడు ఉద్యోగస్తులు కింద స్థాయి ఉద్యోగస్తులు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఇంట్లో కొనుక్కున్న వస్తువులకు సంబంధించి ప్రతి నెల వాయిదాలు ఉంటాయి. అది వాళ్ళు వాళ్ళకు వచ్చే జీతభత్యాలకే అటాచ్ చేస్తారు. మరి అలా చేసినప్పుడు వాళ్ళకి గతంలో ఎప్పుడు వాళ్ళ జీతభత్యాలు పడేయో తెలిసేది కాదు. ఇదేం 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపు వీళ్ళు ఇచ్చినటువంటి క్లియర్ కావాల్సిన పరిస్థితి ఉండేది. అలా కానప్పుడు సివిల్ స్కోర్లో వాళ్ళకి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ ఇబ్బందులు లేదు కదా. అలాగే వాళ్ళ బకాయిలు కూడా, ఉద్యోగులు బకాయిలు కూడా ఒకసారి 1000 కోట్ల రూపాయలు ఇచ్చారు, ఒకసారి 5000 కోట్ల రూపాయలు కూడా చెల్లించడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు తృప్తిగా ఉన్నారు. అలాగే విశాఖ ఉక్కు నగరానికి సంబంధించి, ఉక్కుకు సంబంధించి ఈరోజు కేంద్రం 1100 కోట్ల రూపాయల చిల్లర వాళ్ళ కేటాయించడం కూడా జరిగింది. విశాఖ ఉక్కు ప్రైవేటు పరం కాకుండా ఆపారు. ఆ విధంగా అక్కడ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి దానికి ఆ కార్మికులు వ్యతిరేకంగా ఉంటారా, లేకపోతే ఆ ప్రజలు వ్యతిరేకంగా ఉంటారా? ఉండరు కదా. పోలవరం పనులు పూర్తవుతున్నాయి. అది కనుక ఈ 2 సంవత్సరాల్లో పూర్తయిపోతే రమారమి ప్రతి సంవత్సరం 30,000 నుంచి 40,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, ఖర్చు తగ్గిద్ది. మరి కాబట్టి అక్కడ పనులు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ఆనందంగానే ఉంటారు కదా. ఆ నిర్వాసితులు కూడా ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకు కూడా ఇవ్వడం కూడా జరిగింది కదా. మరి అలాగే అమరావతి పనులు వేగవంతంగా అవుతున్నాయి. రహదారులు బాగు చేశారు, కొత్త కొత్త రహదారులు నిర్మించారు, మళ్ళీ కొన్ని కేంద్రం నుంచి అనుమతులు తెచ్చుకుంటున్నారు. అలాగే రైల్వే లైన్లు పూర్తి చేయబోతున్నారు. మరి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. మరి ప్రజలు ఎందుకు కోపంగా ఉంటారు వీళ్ళ మీద?
రైతులకు సంబంధించి వాళ్ళకి ఒకటో తారీఖు ఒక రోజు రెండు రోజుల్లోనే 48 గంటల్లోనే వాళ్ళ ఖాతాలో డబ్బులు జమాలయ్యాయి. వరి ధాన్యం కొన్నా మిగిలిన విషయాలు కొనుక్కున్నా కూడా మరి వాళ్ళు అయితే కోపంగా ఉండరు కదా. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిందు సేద్యానికి వీటికి సంబంధించి మళ్ళీ ఈ రాయితీలు ప్రకటించుకుంటూ ముందుకెళ్ళిపోతా ఉన్నారు. అలాగే వ్యవసాయ పరికరాలు ఇస్తూ ఉన్నారు, రైతులు తృప్తిగానే ఉంటారు కదా. మహిళలకు సంబంధించి వాళ్ళకు సంబంధించింది ఈరోజు రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు, రెండోది 3 సిలిండర్లు, వాళ్ళు తృప్తిగానే ఉంటారు కదా. మరి వీళ్ళ మీద కోపంగా ఎవరికి ఉంటుంది? పదవి రాలేదని, పదవి పోయిందని, మా ఉద్యోగాలు పోయింది అని చెప్పి వీళ్ళ కోపంగా ఉండొచ్చు, వాళ్ళు అనుసరించే వాళ్ళ కోపంగా ఉండొచ్చు, వాళ్ళు వస్తారు.
అవును.
అది పెద్ద గొప్ప అయితే ఏం కాదు కదా. స్వచ్ఛందంగా ప్రజలు వచ్చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీ చేసే కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొన్నప్పుడు అప్పుడు అవి విజయవంతమైనట్టు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చినట్టు. సరిదిద్దుకోబోతే ప్రభుత్వాలు ఇబ్బందులు పడిపోతూ ఉంటాయి. ఇక్కడైతే ఇన్ని కార్యక్రమాలు ఇలా జరుగుతూ ఉంటే, పరిశ్రమలు వచ్చే కళ్ళ ముందు కనపడతా ఉంటే, ఈరోజు యువతి యువకులకు ఉద్యోగ కల్పన గల చూస్తూ ఉన్న తర్వాత వాళ్ళు వ్యతిరేకత అయితే లేరు కదా. మరి ఇవన్నీ కూడా మీరు అంటే కొంత ఈరోజు అసంతృప్తి ఎక్కడన్నా ఉంది అంటే వాళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాలకు సంబంధించి ఎవరైతే చేశారో గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, శ్రేణులు కావచ్చు, వాళ్ళని ఇంకా అదుపులో తీసుకొని శిక్షలు వేయించట్లేదనే ఒకే ఒక్క విషయంలో ప్రజలు అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. అది వీళ్ళు చేస్తే కక్షాదింపు చర్యల్లో భాగంగా అవుతుంది కాబట్టి సాక్ష్యాధారాలతో వీళ్ళు ముందుకెళ్తున్నారు. అట్లానే పరిశ్రమలు తీసుకొస్తున్నారు, కేంద్ర పెద్దల అనుమతులు తీసుకొచ్చుకుంటున్నారు. మరి నిన్నగాక మొన్న 2 ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు రాజధాని ప్రాంతంలో ఏర్పాటుకి ముందుకు వచ్చినాయి. ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి తృప్తిగా ఉంటారు. ఇవన్నీ కూడా పనులు మొదలయ్యి రేపొద్దున ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలకు సంబంధించి వాళ్ళ పనులు అయితే చేతి నిండా పనులు ఉంటాయి, డబ్బులు అందరికీ అందుబాటులోకి వచ్చేస్తాయి, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది అన్నప్పుడు ఈ పథకాలు ఇంకొంచెం బాగా తీసుకుని వెళ్తారు. రెండోది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకున్న విధానం ప్రకారం చూసుకుంటామంటే గతంలో చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా ఆయన కక్షాదింపు చర్యలకు దూరం కాబట్టి వీలైన త్వరలో వాటన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి ఒక్కొక్క క్రమంలో ఒక్కొక్కళ్ళని అదుపులో తీసుకొని న్యాయంగా వాళ్ళు చేసినటువంటి ప్రతి విషయాన్ని కూడా న్యాయస్థానం ముందు సాక్ష్యాధారాలతో సహా పొందుపరిచి వాళ్ళ శిక్షలు పడే విధంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. వీళ్ళు ఇలాంటివి ప్రజల దగ్గరకు రావాలా, వాళ్ళు చేసిన పనులు వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళు ఎంత అన్యాయం చేశారో వాళ్ళే చెప్పుకుంటున్నారు, వాళ్ళు ఎవరికి మద్దతు తెలుపుతున్నారో చూసాం. నిన్న తెనాలి వెళ్ళిన సందర్భంగా చూసుకున్నా కూడా అంటే అసాంఘిక శక్తులకి, అరాచకవాదులకి, హంతకులకి, గాంజా అమ్మే వాళ్ళకి మేము మద్దతు ఉన్నామని చెప్పి వాళ్ళు చెబుతున్నందువల్ల వాళ్ళు ఏ స్థితికి వెళ్తారో వాళ్ళే తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాల వల్ల ప్రొక్లైనర్ పెట్టి గోతులు తీసి ఈ శ్రేణులందరినీ దాంట్లో వేసి పూడ్చి పెడుతున్నాడు, బయటకు వచ్చే అవకాశం కూడా లేకుండా. ఇది గమనించుకొని వాళ్ళు ఎదురు తిరిగితే కనీసం వాళ్ళకి కొంచెం గుర్తింపు అన్నా ఉంటుంది. లేదంటే అదేవిధంగా కొనసాగితే ప్రజలు ఇచ్చిన తీర్పే 2029లో మళ్ళీ కొనసాగిద్దని చెప్పేది మనం భావించుకోవాలి.
సార్, నిన్న చూసుకున్నట్టయితే వెన్నుపోటు దినంగా వాళ్ళ కార్యకర్తలనే పంపించారు కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా కనిపించలేదు. ఎందుకు వాళ్ళ కార్యకర్తలని వదిలేసి మీరే మాట్లాడుకుని అంటారా, లేకపోతే అసలు మొత్తానికి వదిలేసినట్ట ఏంటి? ఏం సార్, ఏం జరుగుతుంది?
జగన్మోహన్ రెడ్డి ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలకు వెన్నుపోటు పొడిచాడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులకి వెన్నుపోట్లు పొడుస్తూనే ఉన్నాడు. వెన్నుపోటు పడటం అంటే ఆయనకు వెనతో పెట్టిన విద్య. ఆయన ఎప్పుడు ముందుకు వచ్చాడని గతంలో రైతుల సమస్యల మీద ఉద్యమం చేపట్టమన్నప్పుడు, ధర్నాలు చేయమన్నప్పుడు రాలేదు, ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి రాలేదు. మరి ఇప్పుడు రాడు కదా, ఆయన ఎవరి దగ్గరకు వస్తున్నారో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఓదార్పు యాత్ర గతంలో వచ్చేవాడు, ఇప్పుడేమో సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పాడు నాయకులకు సంబంధించి. కాబట్టి ఆయన వస్తాడని కానీ దీంట్లో పాల్గొంటాడని కానీ భావించారు. ఎందుకంటే ఆయన వస్తే ఆయన అదుపులో తీసుకుంటే భయం ఆయనకి, మిగిలిన వాళ్ళని అదుపులో తీసుకున్నా కూడా ఇబ్బంది లేదు కదా, వాళ్ళని ఓదార్పు యాత్ర చేసుకోవడానికి వస్తాడు కాబట్టి ఆ విధంగా ఉంటాడే తప్ప ఏ రోజు కూడా ఈ సమస్యలకు సంబంధించో లేకపోతే ధర్నాలకు సంబంధించో ఈ ర్యాలీలకు సంబంధించో ఆయన అయితే మాత్రం అందుబాటులో ఉండడు. అందుకని బెంగళూరు వెళ్తాడు, ఇక్కడ కూడా ఉండడు, గమనించుకోవాలి. ఇవన్నీ ఆయన చేస్తూ ఉన్నాడు కాబట్టి వాళ్ళ శ్రేణుల్లోనే వాళ్ళ కార్యకర్తల్లోనే ఎలాంటి అభిప్రాయం ఉందో నలుగురిని విచారిస్తే తెలిసిద్ది.
Okay sir.